ఎవరైతే కృపను కళ్ళెదుట పెట్టుకున్నారో, ఎవరైతే తన కృప తన కన్ను ఎదుట ఉన్నదో వారు సత్యమును అనుసరించడం వలన వారు ఎవరితో మాట్లాడాలో, ఎవరితో ఉండాలో, ఎవరితో కలవాలో, ఎవరితో కలవకూడదో ఆ కృపను బట్టి వారు విడిపింపబడుతూ ఉంటారు. నాలుగు విషయం చెప్తున్నాడు, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను. ఆమేన్. దేవునిపై ఆధారపడి ఆయన కృపను కళ్ళెదుట ఉంచుకుంటారో వారు పనికిన వారితో సాంగత్యం చేయరు. పనికి మాలిన వారితో సాంగత్యం చేసేవాడు ఎవరైతే ఉండో వాడు ఎంత జ్ఞాని కావచ్చు, వాళ్ళు ఎంత ధనవంతులు కావచ్చు, వారెంత విద్యావంతులు కావచ్చు, వారెంత ఉన్నతమైన ధనవంతులు కావచ్చు, ఉన్నతమైన అధికారులు కూడా కావచ్చు. కానీ వారి స్థితి, వారి పరిస్థితి, ఆయన పరిస్థితులు ఉంటే అందుకని కృపను కళ్ళెదుట ఉంచుకోవటం. చాలా మంది సంతానం మనం చూసినప్పుడు, చాలా మంది జీవితాలు చూస్తున్నప్పుడు దైవచిత్తాన్ని నెరవేర్చకు అంగీకరించే సంతానాన్ని కూడా పనికిమాలిన వారితో సాంగత్యం చేయటకు ప్రయాసపడుతుంటారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధిలో విషయాన్ని జ్ఞాపకం చేసుకొని వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను. ఆమేన్. కృప కళ్ళెదుటున్న ప్రతి వారు కూడా చేసేది అదే. ఆయన కృప కళ్ళెదుట పెట్టుకున్న వారు వారు సత్యమును అనుసరిస్తారు కనుక దుష్టుల సంఘం వారికి అసహ్యము, వారి కుటుంబ దుష్ట సంఘంతో సాంగత్యం చేయదు.